యువతకు ఒక దిక్సూచిగా నిలబడాలనే ఒక ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అటుపక్కన సెంటర్ కానీ ఇటుపక్కన ఉన్న మన రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉన్న పథకాలకు సంబంధించితో పాటు ఈరోజు వివిధ సంస్థల్లో అవకాశాలు ఉన్నాయి ఆ అవకాశాలను కూడా ఎక్స్ప్లోర్ చేస్తూ ముందుకు నడిపించే ఒక ప్లాట్ఫామ్ ఈరోజు వారి గారు ఇందిరా కానీ శైలజ గారే కానీ స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించిన మన మంత్రి గారు జయంత్ చౌదరి గారితో పాటు వారి సిబ్బంది అంతా కూడా ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా మన ప్రభుత్వం ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రానికి సంబంధించి దాదాపు యాభై రెండు శాతం మంది యువతరానికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు ఈరోజు మన రాష్ట్ర జనాభాలో పెద్ద ఎత్తున సంఖ్య ఉంది చాలామంది చదువుతూ ఉన్నారు ఉత్తీర్ణులు అవుతూ ఉన్నారు గ్రాడ్యుయేట్స్గా పోస్ట్ గ్రాడ్యుయేట్స్గా చాలామంది కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకొని గ్రాడ్యుయేషన్ చదువుకొని మాకు ఉద్యోగాలు కావాలని ఆ సంస్థల దగ్గరికి ఆ పరిశ్రమల దగ్గరికి పోతే ఆ పరిశ్రమలు ఉద్యోగాలు ఉన్నప్పటికీ ఇవ్వలేకపోతున్న తరుణం ఈరోజు ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్న ధర్మిళ సంవత్సరం క్రితం మరి మా ప్రభుత్వం ప్రత్యేకించి ఈరోజు పరిశ్రమ కావాల్సిన నైపుణ్యాలు ఏంటి మన విశ్వవిద్యాలయాలు కానీ కళాశాలలు ఈరోజు ఒక పక్షాన ప్రభుత్వానికి సంబంధించిన అంశం విషయంలో ప్రభుత్వ విద్య కానీ ప్రైవేట్ విద్య కానీ ఈరోజు పరిశ్రమలకు ఉపయోగపడే నైపుణ్యాన్ని తీసుకురాలేకపోయినాం ఇది వాట వాస్తవమైనది నేను ప్రభుత్వంలో ఉండి కూడా చెప్తాను వికూన్ టేబుల్ టు జయంత్ చౌదరిజీ యు నో అవర్ గవర్నమెంట్ హెస్ రికగ్నైజ్ దెర్ ఇస్ ద గ్యాప్ బిట్వీన్ ద ఇండస్ట్రీ అండ్ అకాడమీ టు బ్రిత్ ద గ్యాప్ వీ విత్ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ వే వుడ్ లైక్ టు ఇంపార్ట్ ద స్కిల్స్ రిక్వైర్డ్ ఫర్ ద ఇండస్ట్రీ And this university, we had come up, you know, on the advice of our industry leaders and it's totally run by the, our industry partners. And the government is only acting as a facilitator. So on that premise, we have come up with a statute, with an act, and we passed a legislation to come up with a new university, Young India Skills University, which is in operation right now. ట్స్ ఆర్ మెనీ పీపుల్ హూ ఆర్ గ్రాజ్యుయెడ్ ఆర్ టేకింగ్ ద స్కీల్ ట్రేనింగ్ రాయిట్ నౌ ఇన్ ద స్కల్స్ యూనివర్సిటీక్వెస్ట్ జేఎన్ చౌధరి గారు ఆల్సో టూ విజిట్ ద స్కల్స్ యూనివర్సిటీ వాట్స్ అండ్ ఆల్సో ట్రై టూ సీ వట్ బెస్ట్ వీ కెన్ డూ ఫ్రోమ్ ద సెంటర్ అండ్ సెంటర్ కెన్ హెల్ప్ అండ్ ఏ ద ప్రాసెస్ ఆఫ్ బిల్డింగ్ ద స్కిల్ ఇన్ అవర్ స్టేట్ ఆఫ్ తెలంగాణ And tomorrow our vision is to create Hyderabad and especially Telangana as a skill capital for the whole global world. We have expertise in IT, we have expertise in ITES, we have expertise in pharma. Our students, our graduates are so skilled now and we would like to really upskill and reskill their skills to see that they provide the basic skill force for the rest of the world, not only to India. So we require your suggestions, we require your recommendations, and we require your support from the center, either to promote the university and also see that what best you could do from your side from the center. And I would like to really appeal to our honorable young minister Jain Chaudhary who is very positive, who is very soft, and who is very, very encouraging to the new policies. I would like to request him and our young people needs expertise. our young people needs skill training. what best we could do from our state of telangana, from our government, we are putting all our efforts. and we would like to literally see that and how center can come forward and join us in making this skill capital. రోజు రాష్ట్ర ప్రభుత్వం చేపడతా ఉన్న ఈ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలు సందర్శించమని వారికి సంబంధించి కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో ఇంకా సహకారం అందించడానికి ముందుకు రావాలని దాంతోపాటు ఈరోజు కేంద్రం రాష్ట్రం వైపు చూడాలని తెలంగాణ రాష్ట్రం కూడా మనకు వనరులు ఉన్నాయి మనకు శక్తి యుక్తి మేధస్సు ఉంది మరి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో వారి సహకారాన్ని కూడా కోరటం జరిగింది ఇప్పుడే జయన్ చౌదరి గారు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా మీకు మీలో నైపుణ్యం ఉంటుంది ఆ నైపుణ్యం వెలికి తీసి బట్టి పరిశ్రమలకు కావాల్సిన నైపుణ్యాన్ని చేయటానికే స్కిల్స్ యూనివర్సిటీని చేపట్టడం జరిగింది ఇంతకుముందే మా శాసన మండలి సభ్యులు అంజరెడ్డి గారు చెప్పారు ప్రతి జిల్లాకు మరి ఇంకా కూడా కింది స్థాయికి వెళ్ళి నైపుణ్య కేంద్రాలు ఏర్పాటు చేయాలని నేను ఐ రిక్వెస్ట్ జయంత్ చౌదరి గారు బికాస్ వీ హ్యావ్ మండల్స్ విచ్ ఆర్ ద బేసిక్ యూనిట్స్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ యు నో వాట్ ఎవర్ అంజురెడ్డి గారు వాస్ జస్ట్ టెలింగ్ అబౌట్ టు హ్యావ్ ఎ స్కిల్ సెంటర్స్ ఇన్ ఈచ్ అండ్ ఎవ్రీ మండల్ ఫర్ దాట్ వీ నీడ్ యువర్ సపోర్ట్ అండ్ వాట్ కృష్ణే గారు ఆల్సో వాట్ టెలింగ్ ద సేమ్ థింగ్ వీ హ్యావ్ టు ఇంప్రూవ్ ఆన్ ద స్కిల్స్ ట్రైనింగ్ ఫర్ దాట్ వీ నీడ్ ద సపోర్ట్ ఆఫ్ ద సెంటర్ సో నేనేమని కోరుతా ఉన్నానంటే ఈరోజు స్కిల్స్ యూనివర్సిటీ హబ్ అండ్ స్పోక్ మోడల్ పెట్టాం ఇక్కడ ప్రధానమైన కార్యాలయాన్ని ఒక విశ్వవిద్యాలయానికి సంబంధించిన కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నాం ఇక్కడ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం వివిధ కంపెనీస్ ఇప్పటివరకే చాలా చాలామందికి త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ ట్రైనింగ్ మొదలుపెట్టారు చాలామంది అదే కంపెనీస్లో కూడా ఉపాధి పొందడం జరుగుతూ ఉంది దాన్ని కూడా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి ఈరోజు మారుతా ఉన్న ప్రపంచం పోటీ తత్వంలో ఉన్న ఈ ప్రపంచంలో మీలో శక్తి యుక్తి ఉన్నప్పుడు సరైన దిశ లక్ష్యాన్ని ఎంచుకునే ప్రయత్న భాగంలో ముందుకు నడవాలని ఈరోజు మీరు అందరూ వచ్చారు మీకు స్కిల్స్ ఉన్నాయని ఇక్కడ చాలా సంస్థలు వచ్చినాయి పరిశ్రమలు వచ్చినాయి బ్యాంక్స్ వచ్చారు ఇతర వారికి వచ్చారు వారందరికీ సంబంధించి మీరు కావాల్సిన ఉద్యోగ అవకాశాలు ఇక్కడ దొరికితే మీరు సంతోషపడతాం నేను అనుకున్నది ఉద్యోగం దొరకలేదు అయినా కానీ మనకున్న పరిస్థితుల ప్రభావం వల్ల మనం ఏదో ఉద్యోగం చేస్తా ఉన్నాం అంటే దట్ ఈస్ కాల్డ్ అండర్ ఎంప్లాయ్మెంట్ ఈ అండర్ ఎంప్లాయ్మెంట్ పోవాలి స్కిల్కు సంబంధించి మీకున్న శక్తి యుక్తి సరి సమానంగా ఉద్యోగాలు దొరకాలనే ఆక్షేపణ ఆలోచన మా ప్రభుత్వం చేస్తూ ఉన్న ధర్మిల నేను మీ అందరి గురించి కూడా చెప్తా ఉన్నా మీలో ఉన్న మేధస్సు శక్తి యుక్తిని ఉపయోగించుకొని మీరే ముందుకు పోవాలి ఆ లక్ష్యాన్ని సాధించే ప్రయత్నం చేయాలి ఆ క్రమంలో ఈరోజు దిలీప్ కుమార్ గారు ఒక గొప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నారు స్కిల్కి సంబంధించి స్కిల్ మినిస్టర్ను ఆహ్వానించడం జరిగింది కేంద్ర మంత్రిని ఆహ్వానించేసి ఈరోజు మెగా జాబ్ స్కిల్ లోన్లు ఇచ్చే ప్రయత్నంలో ఏదో విధంగా సహకారం చేయాలి ఇక్కడ ఉన్న యువత చేస్తూ ఉన్న ప్రయత్నాన్ని తప్పకుండా మేము అభినందిస్తూ ఉన్నాం యూఆర్ దేర్ ఫర్ ఇట్ విల్ బి దేర్ ఫర్ యూ అండ్ నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటి ఇంకా కూడా ఈరోజు ఆన్లైన్ కోర్సెస్ వచ్చినాయి చాలా వరకు ప్రభుత్వం పరంగా ఇచ్చే ఆలోచన మేరకు ముందుకు తీసుకెళ్తాం ప్రపంచమంతా ఒకవైపు చూస్తూ ఉన్నప్పుడు మేము ఇక్కడే ఉంటామంటే సరిపోదు మనం కూడా మారాలి మారుతూ కావలసిన స్కిల్స్ ఏం అవసరం ఉన్నాయి దాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి అని మీ అందరికీ మనవి చేస్తూ మంచి కార్యక్రమానికి నాంది చుట్టిన దులిప్ కుమార్ గారికి ఇక్కడ ప్రత్యేకంగా మన ప్రాంతానికి మన రాష్ట్రానికి వచ్చేసిన జయంత్ చౌదరి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు